Hi friends, welcome my channel. నేను మీ సుధా. సో ప్రీవియస్ వీడియో చూసారు కదా, సో అది డిస్టెన్స్ ఎక్కువ అవడం వల్ల 2 పార్ట్స్ చేశాను. ఇందులో కూడా కొన్ని యానిమల్స్ చూపిస్తాను, సో మిస్ చేయకుండా చూడండి. సో వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అమ్మో రెండు రెండు దిగిపోయాయి. అమేజింగ్ అబ్బా, భలే కంటెంట్ వస్తుంది ఈరోజు.
నాగరాజు కనబడలేదు. ఏది? ఓ పైన ఉన్నాడా?
హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంది. ఒకటేనా? అదిగో అక్కడ ఉందా చూడు, అగో అక్కడ నిద్రపోతుంది, బల్లలా ఉంది కదా దాని మీద.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొండ చిలువ అన్నమాట. సో నేను చెట్టు దగ్గర ఉంది, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదైతే ఎలా ఉందంటే మండి వేసుకొని ఒక రాయిలాగా ఉందన్నమాట. కొండ చిలువనైతే అసలు ఎవరు కనిపెట్టలేరు. అదైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. చెట్టు పక్కన ఉంది చూడండి, ఎవరైనా అస్సలు కనిపెట్టలేరు, చాలా డేంజర్ బాబోయ్. సో ఇక్కడ ఫ్రెండ్స్ తాబేలు ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి ఇవి. ఎంత బాగున్నాయంటే అన్నీ చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది వాటికైతే. నాకైతే పట్టుకోవాలనిపించింది కానీ పట్టుకొనివ్వరు అనుకుంటాను. సో ఇది వచ్చేసి ఉడుమండి, దీన్ని ఉడుమంటారు. సో విలేజ్ వాళ్ళు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్నది వచ్చేసి ఊసరవెల్లి, అదే తొండ ముదిరితే ఊసరవెల్లి అంటారు కదా. సో ఇది అడవిదనమాట. ఇది గ్లాస్లో ఉంది, కాకపోతే ఫ్రంట్కు ఉంది, అందుకని వీడియోకి కరెక్ట్గా వచ్చిందనమాట. సో ఫ్రంట్కు ఉంది చూడండి. గైస్ చూస్తున్నారు కదా, ఇది మొసలి. యాక్చువల్గా మొసలి చాలా స్మార్ట్ అనమాట. నీటిలో నక్కి నక్కి ఉంటుంది, కరెక్ట్గా కాలు పట్టేస్తుంది అనమాట సైలెంట్గా. చాలా జాగ్రత్తగా ఉండాలి మొసలితో అయితే. ఈ యానిమల్స్కి వచ్చేసి ఏం చేస్తారంటే 20 డేస్కి ఒకసారి వాటర్ అనమాట చేంజ్ చేస్తారు.
సో ఇక్కడ చూడండి, చాలా గుంపుగా జింకలు ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువనే ఉన్నాయి. ఇవేంటంటే బాగా ఎండకి నీడలోన సేద తీరుతున్నాయి అన్నమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి ఎక్కువ పరిగెడతాయి కదా, అందుకని నీడలో సేద తీరుతున్నాయి. ఇవైతే ఎక్కువ గుంపులుగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇక్కడ బుల్స్ ఉన్నాయి, అదే బైసన్స్ అంటారు. సో ఇవి అడవివి. ఇవి ఏంటంటే వీటి ఆ కొమ్ములు వాడిగా ఉండి చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట ఈ బైసన్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ అడవి మేక ఉంది చూడండి, చాలా చిన్నది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన జిఫీగాడు, మన ఫేవరెట్ జిఫీగాడు ఉన్నాడనమాట. సో ఎదురుగానే ఉంది, కరెక్ట్గాను కెమెరా కరెక్ట్ క్యాప్చర్ అయింది. సో చూడండి వెళ్ళిపోతుంది. వావ్, అమేజింగ్, మనకు కరెక్ట్గా వచ్చింది కెమెరాకి. ఒక పూర్తిగా పెరిగిన పొడవైన జిరాఫీ హైట్ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంటుందండి. సో ఇక్కడ చూడండి, ఇది ఆస్ట్రిచ్, అంటే ఇది కోడి జాతికి చెందిందనమాట. సో ఇదైతే ఆస్ట్రేలియాలో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడైతే గుడ్లు కూడా పెట్టుందనమాట. వాటి గుడ్ల ఎగ్స్ అయితే బ్లాక్గా ఉన్నాయండి, అదేంటో మరి చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ ఆస్ట్రిచ్ అయితే.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో గృహలాగా కనిపిస్తుంది. ఇదేంటో తెలియదు కానండి, లోపలేమో ఉన్నాయి అంటున్నారు. సో చూద్దామా ఏమున్నాయో. ఇక్కడైతే టికెట్ వచ్చేసి 5 రూపీస్ 2 రూపీస్ అంటే టికెట్ తీసుకోవాలి. లోపలికి వెళ్తుంటే చీకటిగా ఏదో నిజంగానే గృహలాగా ఉంది. అంటే ఇవి చీకట్లో ఉంటాయనేమో ఒక అనుకుంటున్నాను. ఇగోండి ఇక్కడ వైల్డ్ క్యాట్ ఉందన్నమాట. అది లోపల గ్లాస్లో బంధిస్తున్నారు, బయటికి రావడానికి అవ్వదు, అది అందుకే కంగారైపోతుంది. ఇక్కడ చూడండి, ఇది అడవి పంది, ముళ్ళ పంది. ఇవైతే ఇక్కడ మీకు ఒక ఎలా ఉన్నాయి చూడండి. సో ఇవైతే క్రూరమృగాల నుంచి ఈజీగా తప్పించుకుంటాయి. ఎందుకంటే వీటి ముళ్ళు వలన గుచ్చుతాయన్న భయంతో ఎలాంటి జంతువైనా సరే దాడి చేయదన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎటువంటి గ్లాస్ లేదన్నమాట. ఈ గోడ కూడా చిన్నదిగా ఉంది, వంపుగా కూడా లేదు. అసలు ఇవి బయటకు వచ్చేస్తాయేమో తెలీదు. నేనేమో ధైర్యంగా తెలియక అసలు వీడియో తీసుకుంటున్నాను. తర్వాత మా ఆయన చెప్పారనమాట ఇక్కడ గ్లాస్ లేదనేసి. అలాగే ఇక్కడ గుడ్లగూబ ఉంది చూడండి, జూమ్ చేస్తాను, చీకట్లో ఉందన్నమాట. చూడండి లోపలికి ఉంది గుడ్లగూబ, అదిగోండి గుడ్లగూబ, అదిగోండి లోపలికి ఉంది
చూడండి. సో చూడండి, జూలోన ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. సో డ్రింక్స్, బిర్యానీ, సమోసా అన్ని, పాప్కార్న్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఫుడ్ లోపలికి అన్ని తీసుకుని వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనం ఎంట్రీలో మనకి ఇలాగా ఉంటదన్నమాట మ్యాప్ పాయింట్. చూడండి మ్యాప్లో ఎక్కడ అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ మనం స్టార్టింగ్ గేట్ ఇదేనండి, సాగర్ గేట్. సో ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి సో ఈ సరౌండింగ్ మొత్తం అలా వెళ్తే మొత్తం ఎలా వెళ్ళాలి ఏంటి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడాను మనకి ఇలా చూపిస్తుంది చూడండి.
సో మళ్ళీ ఇక్కడికి వస్తాం. సో ఇదంతా కూడా ఏంటంటే ఎక్కడ ఏమున్నా ఏంటనేది మనకి మ్యాప్లో తెలుస్తుంది. సో మనం వెహికల్ మీద వెళ్తే మీకు ఇందాక చూపించాను కదా, వెహికల్ మీద అయితే ఈచ్ వన్ పర్సన్ 70 రూపీస్, ఒక పర్సన్కి 70 రూపీస్. లేదు అంటే మనం ఇలా నడుచుకుని కూడా వెళ్ళొచ్చు హ్యాపీగా.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను కూడా అన్ని యానిమల్స్ని కవర్ చేశాను, ఏది ఎక్కడ మిస్ చేయకుండా. మీరు కూడా వీడియోని మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for.